ఒకప్పుడు ఎక్కడో ఉన్నావు, తల్లిదండ్రులు వెట్టి చాకిరీలు చేసి కష్టపడి ఆ డబ్బు పెట్టి ఇక్కడికి తీసుకొస్తే ఈరోజు ఆ తల్లిదండ్రులు మరిచిపోయి ఆ తల్లిదండ్రులు మరిచిపోయి అక్కర్లేకుండా తిరగడం అన్నది, తాగుతూ తిరుగుతూ సినిమాలకని షికార్లకని అమ్మాయిలతో తిరుగుతూ ఉంటే మరి నీ బ్రతుకును అపవిత్రము చేసుకుంటున్నావు, సర్వనాశనం చేసుకుంటున్నావు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో ఒక యవన బాలుడున్నాడు. పట్టణం కాని పట్టణం, దేశం కాని దేశం తీసుకువచ్చారు. రాజంటే తెలియదు, రాణి అంటే తెలియదు, ఎవరూ తెలియదు. కానీ ఒక నగరానికి తీసుకువచ్చి ఆ నగరంలో బ్రతకమన్నాడు. అపవిత్రం చేయడానికి అపవాది ఆ ఇంటి ఆ ఇంటి యజమాను రాలునే ఎన్నుకున్నాడు అపవాది. రా నాతో శయనించు అని చెప్పి ఆ యవన బాలుణ్ణి చేయి పట్టుకున్నది. కానీ ఈ యవన బాలునికి అడిగేవారు ఎవరూ లేరు, చూసేవారు ఎవరూ లేరు. అన్ని దారులు తెరిచి ఉన్నాయి పాపము చేయడానికి. ఎవడైనా వచ్చి చూస్తాడానంటే చూసేదానికి ఎవరూ లేరు. తన ఇంటి వారు లేరు, తన రక్త సంబంధికులు లేరు. ఆ పట్టణం, ఆ దేశం అతనిది కాదు, ఆ పట్టణం తనది, ఎవరూ లేరు, తన సొంత వారు. ఎవరైనా చూసి ఎవరికైనా చెప్తారు అనడానికి కూడా మనుషులు లేరు. పాపము చేయడానికి చాలా ఫ్రీ, నాలుగు దారులు తెరిచి ఉన్నాయి. రాణి చేయి పట్టుకుంది నాతో పాపము చేయని. కానీ తన హృదయం తన హృదయంలో ఉన్నటువంటి ఆ ఒక్క మనస్సాక్షి గద్దిస్తూ ఉంది, నీ జీవితాన్ని నువ్వు అపవిత్రము చేసుకోబాకు అన్న ఆ మనస్సాక్షి గద్దించిన వెంటనే చేయి వదిలి పారిపోయాడు. తన జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకున్నాడు ఆ వ్యక్తి, ఆ యవన బాలుడు యోసేపు. ప్రియా యవన బిడ్డ, ప్రియా యవనురాలా, దేవుని మాటలు వింటున్నటువంటి దైవ సేవకులారా, లేకుంటే నువ్వు ఎవరైనా కావచ్చు, విశ్వాసివి కావచ్చు, లేకుంటే పరిశుద్ధురాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒకటి ఒకటి నీవు ఉన్న ప్రదేశంలో ఎవరూ లేకుండా, లేకుంటే అన్ని దారులు ఓపెన్లో ఉన్నా చూసేవారు ఎవరూ లేక, ఈ పట్టణంలో నన్ను అనుకునేవారు, నన్ను కనుక్కునేవారు ఎవరూ లేరులే అనే సిచ్యువేషన్లో నీ చుట్టూ ఉన్నా నీ జీవితాన్ని నీవు ఏం చేసుకోవాలంటే పవిత్రముగా కాపాడుకోవాలి ఒక యోసేపు వలె.